అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? మేమైతే రాఖీ కట్టడానికి వెళ్తున్నాము. శంషాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ తెల్లాపూర్ ఒక ప్లేస్కి వెళ్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్లో ఎక్కడైనా ఇంత గ్రీనరీ మీరు ఎక్స్పెక్ట్ చేశారా? నేనైతే ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సిటీ మధ్యలో నేను చూసిన ఏరియాస్ అన్నీ ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ పొల్యూషన్తోనే ఉందేమో అనిపిస్తుంది. చాలా విషయాలు హైదరాబాద్లో ఉండడం చాలా సేఫ్ అనిపిస్తుంది, బాగుంటుంది. కానీ ఒక ట్రాఫిక్ విషయంలో మాత్రం నేను అస్సలు కంట్రోల్ చేసుకోలేను. అయ్యో ఇది ఎప్పుడు తగ్గుతుందా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. సరే, ఇక్కడైతే మనం చెప్పుకోవాల్సింది హిమాయత్ సాగర్ గురించి చెప్పుకుందాం. హిమాయత్ సాగర్ నుంచి హిమాయత్ సాగర్ న్యాచురల్గా వచ్చింది కాదటండి, ఇది కృత్రిమంగా తయారు చేశారట. సో మనకి సిటీలో జనసమూహం ఎక్కువైపోయింది కదా, అక్కడ వాటర్ ఫెసిలిటీస్ పెద్దగా లేవు. అంటే లేవు అంటే కొంచెం ప్రాబ్లం వస్తుంది కాబట్టి, జనాలు ఎక్కువైపోతూ ఉన్నారు కాబట్టి ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఈ హిమాయత్ సాగర్ అనే దాన్ని స్టార్ట్ చేసి ఉన్నారట. ఈ హిమాయత్ సాగర్ నుంచే ఆల్మోస్ట్ మనకి ప్రతి సిటీలో ప్రతి ప్లేస్కి కొంచెం వాటర్ కూడా మంచిగా అవుతుంది, సరఫరా అవుతుందట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత ప్లేస్ ఉంది అని కానీ, ఇలాగా ఒక సరస్సు ఉంది అని చెప్పేసి కానీ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది ఈ ప్లేస్. ఇకపోతే ఇంకొక గుడ్ విషయం ఏంటి అంటే, ఇదైతే అసలు గ్రేట్ అండి. ఇది వచ్చేసి సైకిల్ ట్రాకింగ్ రూట్. ఇది ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంది. ఆల్మోస్ట్ ఎంత దూరం వెళ్ళినా వస్తూనే ఉంది. ఏంటి మహా అయితే ఎంత ఎంత టైం వస్తుంది, కొంచెం సేపు వస్తుంది అనుకున్నాను నేను ఫస్ట్ డే చూసినప్పుడు కూడాను. ఇంక ఇప్పుడు పగలు చూస్తున్నాను కాబట్టి ఇంకా బాగా నచ్చింది. వెళ్తూ ఉంటే వస్తూనే ఉంది. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ పైనే ఉందేమో అని చెప్పేసి. దీనిపైన సోలార్ ట్రాకింగ్ కూడా ఉందంటండి. సో దాని నుంచి పవర్ జనరేట్ అవుతుంది. అది ఒక గొప్ప ఆలోచన నిజానికి. నెక్స్ట్ వచ్చేసి మనం సిటీలో ఎంతో కొంత పొల్యూషన్ మనకు తెలియకుండానో తెలుసో అవుతూనే ఉంది. మన వల్ల కూడా పొల్యూషన్ జనరేట్ అవుతూనే ఉంది. ఆ పొల్యూషన్ని తగ్గించాలి అనుకుంటే ఈ సైకిల్ ట్రాకింగ్ దగ్గర సైకిల్ చే సైకిల్తో కూడా మనం కొంత దూరం ఉందనుకోండి ఎక్కడికైనా వెళ్ళాల్సింది, మనం సైకిల్ మీద వెళ్తే కొంచెం నేచర్ని కూడా సేవ్ చేసినట్లు అవుతుంది అనిపించింది. సో బాగుంది ఆప్షన్ అయితే. కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళే వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ ఉంటుంది. అంటే ఈ ట్వంటీ త్రీ కిలోమీటర్స్లో ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆప్షన్ ఉంటుంది, మనకైతే ఉండదు. కార్తీక్ అయితే నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వర్షం పడి ఆగిపోయింది అప్పుడే. చాలా చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది రోడ్డు అయితే. ఇక చూస్తే మేము వెళ్ళే రూట్లో ఎక్కడ చూసినా కూడా ఆల్మోస్ట్ కొంత దూరం దాటాక ఇదిగోండి బిల్డింగ్స్ కనిపిస్తూనే ఉన్నాయి అన్ని చోట్ల.
డెవలప్మెంట్ అయితే చాలా బాగా జరుగుతున్నాయి. ప్రతి చోట మనకి ఎక్కడో ఒక చోట బిల్డింగ్స్ అలా వరుసగా నిలబెట్టి పెట్టినట్లే అన్నీ మంచిగా అనిపిస్తున్నాయి చూడ్డానికి. ఇక జర్నీ అయితే వర్షం పడి ఆగిపోయింది కదండి, చాలా బాగుంది నేచర్, చల్లగట్టి గాలి మంచిగా అనిపిస్తుంది. ఈ సోలార్ ట్రాకింగ్, సైకిల్ ట్రాకింగ్ నాకు చాలా బాగా నచ్చిందండి. సోలార్ని యూజ్ చేసుకుంటున్నాము, సైకిల్ని సైకిల్ ట్రాక్ కూడా యూజ్ చేస్తే పవర్ని సేవ్. మెయిన్ ఏంటంటే నాకు నచ్చింది ఈ ఇందులో కాన్సెప్ట్, మనం నేచర్ని సేవ్ చేస్తాం, అదొకటే బాగా నచ్చింది. పొల్యూషన్ లేకుండా అనిపించింది. ట్వంటీ త్రీ కిలోమీటర్స్ వచ్చి sorry sorry thirty nine kilometres దాటి వచ్చేసేసాము. అది ఉంది త్రిదశ ఆల్మోస్ట్ ఇంకా కొంత దూరంలో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో కనిపిస్తుంది. వచ్చేసాము. పిన్ని వాళ్ళ ఇల్లు అక్కడే అనమాట. నేను లాస్ట్ టైం కూడా ఒక వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, బట్ కార్తిక్తో నాకు అవ్వలేదు. అందుకే ఈసారి జస్ట్ ఒక ఇంట్రడక్షన్ అన్నా ఇద్దాం అనిపించింది, అందుకే తీస్తున్నాను. సో ఇక్కడ మంచి టెంపుల్ కూడా ఉందండి, శ్రీ రుక్మిణి సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. చాలా బాగుంది లోపల. ఇది చిన్నజీయర్ స్వామి వాళ్ళు ఓపెన్ చేశారట. నెక్స్ట్ వచ్చి దిగండి వచ్చేసింది my home group, my home Tridasa. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్పలేను, ప్రజెంట్ నాకైతే పూర్తిగా ఐడియా లేదు కాబట్టి. ఇక కార్తిక్ అయితే కింద వెళ్ళగానే పార్కింగ్ రూట్, పార్కుల రూట్ అన్నీ కావాలని చెప్పేసి పార్క్ వెళ్దామని గోల్ చేశాడు. వద్దని చెప్పాము, ఇంటి రూట్ గుర్తుపడతాడో లేదో చూద్దాము. కింద లిఫ్ట్ నుంచే వాడు అన్నీ గమనించాడు, ట్వెల్వ్ నొక్కాడమా లేదా అని చెప్పేసి వచ్చేసాము. అనుకున్నట్లుగానే వాడు ఇంటికి వెళ్ళిపోయాడు. డోర్ ఓపెన్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాడు. డోర్ ఓపెన్ చేశాక ఏం చేస్తాడో చూద్దాము. చూడండి, వాడి ఫేవరెట్ స్పాట్ అయినా కింద కూర్చున్నాడు సోఫా దగ్గర. ఇక్కడైతే అరేంజ్మెంట్స్ చేసేసాము. పిన్ని ఇంకా అన్నయ్య మాట్లాడుకుంటూ ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా వచ్చాం, ఎంత టైం పట్టింది అని చెప్పేసి మాట్లాడారు. అంత క్షేమ సమాచారాలు అయిపోతున్నాయి. అమ్మమ్మతో కూడా మాట్లాడేసి అంతా అయిపోయింది. మామయ్య ఏదో కాల్లో ఉన్నట్టున్నారు, మామయ్య కూడా వచ్చారు రాఖీ కోసం. ఇక మన ఖుషి అయితే ఇక్కడ నిద్రపోతూ ఉన్నాడు. మన గీతిష ఆర్ట్ క్లాస్కి వెళ్ళింది, సో రెస్ట్ దొరికింది, పడుకున్నాడు కాసేపు. ఇక ఈరోజు మండే కదండి, మనం మంచిగా పూజ చేసేసుకున్నాము. ఇక్కడ శివయ్యని మనస్ఫూర్తిగా కొలుచుకున్నాము. ఓం నమః శివాయ. చాలా ప్రశాంతంగా ఉంది, ఎటువంటి ట్రాఫిక్ లేకుండా కూడా వచ్చాం కదా. నమః శివాయ, ఓం జై శ్రీరామ్. నెక్స్ట్ వచ్చేసి మనం రాఖీలు ఎలా కట్టుకుందాము, ఏంటి చేద్దాము, తినడానికి ఏంటో నెక్స్ట్ ప్లాన్లు చూద్దాము. చూడండి, నాకైతే ఈ ఈ డిజైనింగ్ కూడా అన్నీ బాగా నచ్చాయండి. ఇక గణేష్ పక్కన ఉన్న ఈ ఎలిఫెంట్ ల్యాంప్స్ అయితే సూపర్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏమో ఆరెంజ్ ల్యాంప్, అక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ ల్యాంప్స్ పెట్టేశాము. ల్యాంప్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. ఎక్కడది కొంచెం వేడవుతుందేమో అని అది ఒకటే టెన్షన్ వచ్చింది. గిరీష అయితే రెడీ అయిపోయింది. ఇక వాళ్ళ అన్నయ్యకి బొట్టు పెట్టేసింది. రాఖీ ఆవిడే ఓపెన్ చేస్తుందట, మనల్ని ఓపెన్ చేయనివ్వదట.
ఎంత ట్రై చేసినా కూడా రాకపోయినా నేనే చేస్తానని చెప్పేసి తనే ఓపెన్ చేసేసి రాఖీ కట్టడానికి రెడీ అయిపోయింది. ఇక జూమ్ చేద్దాం ఒకసారి రాఖీని. జూమ్ చేసేసాం. రాఖీ అయితే అదండి, రాఖీ కట్టడం అయిపోయింది. ఈ రాఖీ వెనక ఉన్న స్టోరీ అయితే మనకి స్టోరీ అంటే స్టోరీ అని కాదండి, దీని వెనక ఉన్న చరిత్ర ఏంటి అంటే ఇది ఒక బ్రదర్కి సిస్టర్కి, ఆ సోదరి సోదరీమణులకి ఎలా ఉంటుందంటే, ఒక బ్రదర్ తన సిస్టర్కి ఎప్పటికీ నీకు అండగానే ఉంటాను అనే ఒక ప్రామిస్ చేస్తున్నట్లు అనమాట. అలాగే తన చెల్లి లేక లేదంటే అక్క కూడా తన తమ్ముడికి ఎప్పుడు కష్టంలో తోడుగా ఉంటానని చెప్పి కట్టడానికి మాత్రమే యూజ్ చేస్తారు. ఆ బంధం ఎప్పటికీ నిలిచిపోవాలని, పవిత్రంగా ఉండాలని అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక చూస్తే దీపం కూడా తిప్పేస్తుంది మంచిగా. తన బ్రదర్ ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఎప్పటికీ కూడా మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను అందరి. ఇక్కడ చూడండి, ఈ పాప కాళ్ళకి దండం పెట్టడానికి ఎంత షైగా ఫీల్ అవుతుందో. స్కూల్స్లో ఏం నేర్చుకుంటున్నారో నాకైతే తెలియట్లేదు, కానీ కొన్ని చేయాలి అంటే ఈ తరం పిల్లలు చాలా కొంచెం వాళ్ళకి అదొక ఫీలింగ్ వచ్చేస్తూ ఉంది. బతిమాలి బతిమాలి చాలా టైం తర్వాత చివరికి కాలు పట్టుకుంది కూడాను. అది చేయడానికి మేము చాలా కష్టపడాల్సి వచ్చింది. చూడండి ఎన్ని వేషాలు వేస్తుందో దానికి కూడా, అది కూడా చేయడానికి. ఇకపోతే మన కార్తీక్ ఇక్కడ వాళ్ళ మామయ్యని వదలకుండా అన్ని ఆటలు ఆడేస్తూనే ఉన్నాడు. వాడి హైపర్ని తట్టుకో, అదిగో ఎక్కడ దెబ్బ తగిలేసింది అన్నయ్యకి, ఆల్రెడీ ఎక్స్ప్రెషన్ వచ్చేసింది. వాడి హైపర్ని తట్టుకోవాలంటే చాలా కష్టమండి బాబు. ఇంకా ఆర్మీలో ఫిట్ ఫిట్గా ఉండే మా అన్నయ్యకే కొంచెం కష్టం అంటే ఎప్పుడన్నా చూడండి ఎంత అలసిపోమన్నా మాత్రం అలసిపోవట్లేదు. పిల్లలందరికీ నీరసం వచ్చింది, కానీ కార్తీక్ మాత్రం అస్సలు వదలట్లేదు, ఆడుకోమని గోల చేస్తూనే ఉన్నాడు. వాడికి నచ్చిన ఆటే ఆడాలి, వాడికి వచ్చిన ఆటే ఆడాలి. ఇక్కడ వీళ్ళిద్దరూ ఫోటోలకు ఫోజులు ఇచ్చేస్తూ ఉన్నారు. కార్తీక్ కూడా ఇక్కడ ఏదో జరుగుతుంది, నేను కూడా చేసుకుందామా అని చెప్పేసి రెడీగా ఉన్నట్టున్నాడండి. కూర్చోమనగానే కూర్చున్నాడు. ఆ క్లిప్స్ అన్నీ ఇందులో మిస్ అయ్యాయి, నేను వేరేగా షార్ట్లో ఇస్తాను. నేను తీయ నేను తీసానో లేకపోతే ఖుషికి ఇచ్చానో అన్నయ్యకి రాఖీ కడుతూ ఆ టైంలో మిస్ అయ్యాయి. సో ఇక్కడ వీళ్ళ స్వీట్స్ తిండాలు, ఫోటో ఫోజులు అన్నీ అయిపోయాయి. ఇకపోతే అన్నయ్య గీతిషాతో సెల్ఫీ తీసుకుంటూ ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా చాలా క్యూట్గా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫీలు అయిపోయిన తర్వాత ఇక నా ట్రాక్ వస్తుంది అనుకుంటా. ఎస్, వచ్చేసింది. నేను అన్నయ్యకి కుంకుమ పెట్టేశాను, రాఖీ కడదాము. నేను ఆల్మోస్ట్ ఒక నైన్టీన్ ఇయర్స్ తర్వాత కడుతున్నట్టున్నానండి. తన జాబ్కి వెళ్ళాక నేనైతే రాఖీ ఎప్పుడు కట్టలేదు. అడ్రస్ పంపించమన్నా కూడా అన్నయ్య ఎప్పుడు పంపలేదు. అవసరం లేదు, మనకి మనసులో ఉంటుంది కదా అనే ఫీలింగ్ తనది. సో రాఖీ నేను ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల తర్వాత కట్టాను. చిన్నప్పుడైతే ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేసేదాన్ని. చిన్నప్పుడు అంటే చాలా చిన్నప్పుడు, ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ లోపు ఉన్నప్పుడే. తర్వాత ఎప్పుడు మా ఇద్దరికి అలాంటి అలాంటి తత్వం ఎప్పుడూ లేదు. ఎప్పుడు ప్రేమతో అనుబంధంతో అలాగే ఉన్నాం తప్ప నాకేదో ఇవ్వాలి తనేదో అని చెప్పేసి ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు, అలాగ ఉండేదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అన్నయ్య నాకు డ్రెస్సెస్ తీసుకొచ్చేసాడు. ఇక్కడ వచ్చేసి ఇక ఖుషీకి కడుతున్నాను. ఖుషీకి నాకు చిన్నప్పటి నుంచి చాలా బాగుండేది. చిన్నప్పుడు అంటే వాడికి ఫ రెండు సంవత్సరాలు వచ్చే వరకు నేను తనతో ఉన్నాను చాలా రోజులు. అప్పుడు కార్తిక్ అనే పిలిచేదాన్ని తనని. అయితే తర్వాత మా వారు కార్తిక్కి నాకు నాకు నా బాబు కార్తిక్ అని పెట్టిన తర్వాత నేను ఖుషి ఖుషి అని చే చదవడం స్టార్ట్ చెప్పడం స్టార్ట్ చేశాను తన పేరుని. ఆ అలవాటు పోయింది. నెక్స్ట్ ఖుషీకి అయిపోయింది, దీవి దీవించేశాను. ఇక మామయ్యది పిన్నిది స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఫస్ట్ వీళ్ళతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, కానీ మామయ్య వేరే కాల్లో ఉండవల్ల ఇక ముందు చిన్నపిల్లల దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. పిన్ని రాఖీ కట్టింది, స్వీట్ తినిపించేసింది, దీపంని హారతిస్తుంది. ఇది అందరూ పవిత్రంగా చేసుకునే పండగ అండి. ఇక దీవెనలు తీసేసుకుంటూ ఉందన్నమాట. తన అన్న ఎప్పుడూ మంచిగా సుఖ సంతోషాలతో ఉన్నతమైన స్థాయిలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అయిపోయింది పిన్ని కట్టేయడం. నెక్స్ట్ వచ్చేసి గీతిష స్టార్ట్ చేస్తుంది. వీళ్ళిద్దరిది నాటీ నాటీగా జరిగింది. ఖుషితో పాటు ఖుషి కంటే కూడా మా అన్నయ్య ఎక్కువ నాటీగా హ్యాపీగా కట్టించుకున్నాడు గీతిషాతో. తను ఎలా కడుతుందో ఏంటో అని చెప్పేసి. ఎప్పుడు రాఖీ సెండ్ చేయడమే కానీ పర్సనల్గా కట్టించుకొని మా అన్నయ్య చాలా సంవత్సరాలు అయిందనుకుంటా, నా చేత అయినా ఇప్పుడు గీతిష చేత అయినా. ఇక వన్ ఇంకా మా మా ముగ్గురు చెల్లెలు ఇంకా వేరేగా ఉన్నారు, హారిక, లక్ష్మి, రవీంద్ర. వీళ్ళకి కూడా రాఖీపూర్ణిమ శుభాకాంక్షలు. అయితే ఇక రాఖీ కట్టడానికి ఆ గీతిష పడ్డ పాటలు వేరే ఉన్నాయి. ఎవరిని టచ్ చేయనివ్వదు, తనే కడతది కడతానంటది. చిన్న చిన్న థ్రెడ్స్ అడ్డొచ్చినా కూడా కష్టపడిపోతుంది. ఇక అన్నయ్యకి స్వీట్ తినిపించింది. తను మోతిచూర్ లడ్డు ఇవ్వదట, తనకి చాలా ఇష్టం అని చెప్పేసి ఓన్లీ కాజు బర్ఫీనే ఖుషీకి ఇష్టమని ఆ స్వీట్లు అయిపోగొట్టాలని చూస్తుంది. అన్నయ్య కూడా తనకి అదే పెట్టేశాడు. ఇకపోతే హారతి ఎలా ఇస్తుందో చూద్దాము. అది హ్యాండిల్ చేయడం కష్టంగానే ఉంది, అందుకే అన్నయ్య కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇది కొంచెం క్యూట్గా అనిపించింది. తర్వాత అన్నయ్యకైతే చాలా ఈజీగా ఆశీర్వాదం ఇచ్చింది. ఖుషీకి ఇవ్వడానికి ఆలోచించినట్టుంది. వాళ్ళిద్దరు కొంచెం నాటీగా ఉంటున్నారు కదా అన్న చెల్లెళ్ళు, కొట్టుకోవడం అది, అందుకని చెప్పేసి వాళ్ళ అన్నయ్యకి అంతసేపు ఆలోచించినట్టుంది. ఇకైతే రాఖీ రాఖీ పండగ రాఖీలు కట్టుకోవడాలు, స్వీట్లు తినిపించుకోవడాలు అయితే అయిపోయాయి. నెక్స్ట్ సెల్ఫీ టైంకి రెడీ అయిపోయారు అందరూ. ఒక సెల్ఫీ అందరూ దిగుదామని చెప్పేసి ఇక్కడ మా అత్త వాళ్ళు వేరే చుట్ మా వేరే రిలేటివ్స్ వచ్చేసారు. వాళ్ళు కూడా చాలా క్లోజ్ అండి మాకు, మా ఊరు నుంచి వచ్చారు.
రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది చాలా బాధాకరమైనది. సో అత్త వాళ్ళు రావడం కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. లక్కీ సెల్ఫీలో లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అందులో ఒక కార్తిక్కి ఒక వీడియోలో కనిపిస్తుంది. వీళ్ళు కూడా రావడం మాకు చాలా సంతోషంగా అనిపించింది, అందరం కలవడం ఎట్ ఏ టైమ్. అందరికీ rakhee purnima శుభాకాంక్షలు అండి. అందరూ మనస్ఫూర్తిగా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరి అన్నా చెల్లెళ్ళు హ్యాపీగా ఉండండి, తిట్టుకుంటూ ఉండండి, కొట్టుకుంటూ ఉండండి. జై హింద్. మరొక్కసారి కార్తిక్ని సపోర్ట్ చేయండి. Thank you so much అందరికీ.